శ్రీమన్నారాయణ రామానుజేతిభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మనము ధనుర్మాసంలో నిన్నటికి మొదటి అంకమును పూర్తి చేసుకుని, అంటే మొదటి ఐదు పాసురములు పూర్తి చేసుకుని ఈరోజు మనము ఆరో పాసురంలోకి ప్రవేశం చేసాము. మనకి ఈ రోజు నుంచి కూడా పదిహేనవ పాట వరకు కూడా, అంటే పదిహేను పాసురముల వరకు కూడాను, అంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పది పాసురములు మనకి కూడా పది మంది విలక్షణమైనటువంటి గోపికల్ని లేదా పది మంది ఆళ్వార్లను మేలుకొలుపుతున్నారని మనకి భావన చేస్తూ, అంటే మనం ఏమిటంటే మనం ఎంత గొప్పవారం అయినప్పటికీ కూడా మనము గురువును ఆశ్రయించాలి. అలాగే సత్సంగత్యే నిస్సంగత్వ అని చెప్పి చెప్తారు. అంటే మనం సత్సాంగత్యాన్ని మనం పొందాలి. మనకి మంచి మనల్ని మంచి మార్గంలో పెట్టేటువంటి వారు మనతో ఉండడం వలన మనకి కూడా మనం ఇంకా మనము అభివృద్ధి చెందుతామని. అంటే మనం గురువు లేనిదే ఏ విద్యని కూడా మనము నేర్చుకోలేము. అలాగే ఏంటంటే మనకి మంచి ఆళ్వార్లు విష్ణు భక్తులు ఉన్నారు. ఆ విష్ణు భక్తులందరూ కూడా ఉంటే మంచిదని. అలాగే ఈ బృందావనంలోనూ లేకపోతే మనకి ఈ శ్రీవిల్లిపుత్తూరులో అమ్మవారు ఏంటంటే వ్రతం చేస్తూ తాను కూడా ఒక గోపికగా భావన చేసుకుని మిగతా గోపికలందరినీ కూడా విలక్షణమైనటువంటి గోపికల్ని మేల్కొలుపుతూ ముందుకు సాగుతూ ఉన్నట్లుగాను మనకి ఈ రోజు పాట నుంచి మనకి పదిహేనో పాట వరకు కూడా గోష్ఠి అని చెప్పి అంటూ ఉంటాం మనం. అంటే గోష్ఠి అంటే ఏమిటంటే అందరూ వచ్చి మనము అందరితో కలిపి సేవించుకుంటే వాళ్ళ పుణ్యం కూడా మనకు వస్తుందని చెప్పి మనకి భావన చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే మనం అందుకనే ఏంటంటే మన వాళ్ళందరూ గోష్ఠి గోష్ఠి అంటుంటారు. గోష్ఠి అంటే ఏంటంటే పెద్దలందరము మనం చేరడము, పెద్దలు పిల్లలు అనే భేదం లేకుండా ఏంటంటే అందరం కూడా మనము ఆ హరినామాన్ని మనం పాడదాము, అందరం వల్ల వెళ్దాము అని చెప్పే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడాను గోపికలందరూ కూడాను బయలుదేరి వెళ్తున్నట్లుగాను అందులో కొంతమంది రానట్లుగా భావన చేస్తూ మనకి ఈ ఆరో పాట నుంచి పదిహేనో పాట వరకు కూడా మనకి ఈ గ్రామ వాతావరణం అంతా పల్లె వాతావరణము, ఆ వాతావరణం ఎలా ఉంటుందో, అక్కడ పక్షులు, తర్వాత మనం మనకి ఆవులు మొదలైనవన్నీ ఎలా ఉంటాయో, పచ్చికలు ఎలా ఉంటాయో, సూర్యుడు ఎలా ఉంటాడో, ఇవన్నీ కూడా వివరిస్తూ అమ్మ మనకి చక్కగా ఈ పాట నుంచి మనకి చక్కటి వాతావరణాన్ని అందజేస్తూ ఈ ఆరో పాట నుంచి పదిహేను దాకా కూడా ఒక పది పాసురములు మనకి ఇంకొక అంకము కింద మనకి భావన చేసుకుంటే అక్కడ మనకి పదిహేను పాటలు మనకి పూర్తవుతాయి. తిరుప్పావై ముప్పై పాటల్లో మనకి ఈ ఆరు నుంచి పదిహేను వరకు కూడా మనకి సగం భాగం అప్పటికి పూర్తవుతుందన్నమాట. ఈరోజు మనం ఈ ఆరో పాటలోకి మనము వచ్చాము. ముందుగా మనము స్వామి మనకి ఒక్కొక్క పేరుతోటి మనం చెప్తోందని చెప్తూ అమ్మ మనకి నిన్న పాసురంలో దామోదరుణ్ణి కీర్తిద్దామని చెప్పి చెప్పింది. తర్వాత మనం ఇప్పుడు ఏ రకంగా ఉన్నదో చెప్తూ మనకి అమ్మ ఇవి విలక్షణమైన గోపికని ఈ రోజున మనకి మేల్కొలుపుతూ, అంటే ఏంటంటే మేల్కొలపడం ఏంటండి, అందరూ లేచి కోవిలికి వెళ్తారు కదా, అంటే ఏంటంటే మామూలుగా ఉండేటువంటి నిద్రని తామస నిద్ర అంటారు. మా మిగతా వాళ్ళందరూ ఉండేటువంటి వాళ్ళు నిద్రించేది యోగ నిద్ర అంటారు. అంటే వాళ్ళు ఏంటంటే మెలుగుగానే ఉంటారు కానీ అంటే వీళ్ళు వచ్చారు లేదో అని చూడడం కోసం, వేచి ఉండడం కోసం వాళ్ళు పడుకున్నట్లుగా భావన చేస్తున్నట్లుగా కూడా మనకి ఇందులో పెద్దలు చెప్తూ ఉంటారు. మనకి మనకి ఇందులో ముందుగా ఈ పాసురం చెప్పుకునే ముందర ధ్యాన శ్లోకాన్ని చెప్పుకుని మనం పాసురం యొక్క అర్థాన్ని మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా నీలాతుంగ స్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశరసిద్ధం అధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనగళితం యా బలా కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆరో పాసురము ఆరో పాట మనకి ఇలాగా సాగుతోంది. పుళ్ళుం సిలింబినగాన్ పుల్ల అరయన్ కోయలిల్ వెళ్ళై విళసంగన్ పేరరవం కేట్టిలయో పిళ్ళాయ్ ఎழுந்திராய் పేய்முலை నంజుండు కళ్ళచ్చగడం కలక్కజియ కాలోచ్చి వెள்ளத்தரவில் துயிலரமர்ந்த வித்தினை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லுவிழன்று హరియన్న పేరరవం ఉళ్ళం పుగుందు కుళిరిందు ఏలోరింబావాయ్. పుళ్ళుం సిలుంబినగాన్ అని చెప్తున్నారు. అంటే పుళ్ళు అంటే తమిళ భాషలో పక్షులు అని అర్థం అనమాట. అంటే పక్షులన్నీ తెల్లవారితే చాలు ఏమవుతాయంటే కిచకిచమని శబ్దం చేసుకుంటూను పక్షులన్నీ ముందుగా మనకన్నా ముందు లేస్తాయి. మనం అంటే మనము రాత్రి పదకొండు గంటలకు పన్నెండు గంటలకు పడుకోవడం, పొద్దున ఏడింటికి ఎనిమిది గంటలకు లేవడం ఇలాగ అలవాట్లు అయిపోతున్నాయి. కానీ పక్షులకి అటువంటివి ఏమీ ఉండవు. ఏమిటంటే చక్కగా అవి తెల్లవారుతుంటే చాలు అవి చక్కగా లేస్తాయన్నమాట. లేచి వాటి ఆహారం కోసం వాటి ముచ్చట్లు పెట్టుకుని చక్కగా అవి ముందుకి వెళ్తాయన్నమాట. ఆ పక్షులన్నీ లేచాయి అంటే తెల్లవారడానికి సంకేతాలు అమ్మ మనకి చెప్తోందన్నమాట. తెల్లవారడానికి సంకేతాలు ఒక్కొక్క పాసురంలో ఒక విధంగా అమ్మ మనకి చెప్తుంది. ఈ పాసురంలో ఏంటంటే పక్షులన్నీ లేచాయి, తెల్లవారింది, నీవు లేవలేదా అని చెప్పి లేపుతున్నారనమాట. పుళ్ళుం సిలింబనగాన్ పుల్ల అరయన్ కోయిలిల్ వెళ్ళే వెలసంగన్ పేరరవం కేటిలియో. పక్షులు లేచాయి అంటే పక్షులు లేస్తేనే నేను లేవాలని చెప్పి ఆ అమ్మాయి అనుకోవచ్చు. అందుకని చెప్పి ఏం చేస్తున్నారంటే ఇంకొక ఉదాహరణ చెప్తున్నారు. అక్కడ ఆ ఊర్లో కోవెలు ఉన్నది. ఆ కోవెలలో ఏంటంటే గరుడాళ్వారు సేవించుకునేటువంటి కోవెల, విష్ణుమూర్తి కోవెలు ఉన్నది. అంటే పుల్ల అరయన్ కోయిలిల్, పుల్ల అంటే పక్షులు అని చెప్పుకున్నాము, అరయన్ అంటే రాజు అనమాట. పక్షులకి రాజు ఎవరు? గరుడాళ్వారు, గరుత్మంతుడు. ఆ గరుత్మంతుడు ఉండేటువంటి కోవెలలో వెలసంగన్ పేరరవం కేటిలియో అంటే ఏంటంటే ఈ కోవెల్లో ఏం చేస్తారంటే కాపలా వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు ఏంటంటే జాము జాముకి కూడాను వాళ్ళు డ్యూటీలు మారుతూ కూడాను ఏంటంటే శంఖాలు పూరించడం, లేకపోతే వాళ్ళు ఏదో ఒక రకమైన శబ్దము చేస్తారన్నమాట. అంటే నా డ్యూటీ ఇక్కడ దాకా అయిపోయింది నాలుగున్నర దాకా, నువ్వు నాలుగున్నర నుంచి ఎనిమిది దాకా నువ్వు ఉండు, అలా ఆ పద్ధతిలో వాళ్ళ డ్యూటీలు మార్పుకి కూడా విధుల మార్పులు కూడా వాళ్ళకి ఉంటాయి అన్నమాట. ఆ పేరరవం కేటిలియో అని చెప్పి చెప్తున్నారు. కేటిలియో అంటే మనకి వినపడలేదా అని అర్థం అన్నమాట. అంటే పొల్లరియన్ కేటిలియో అని చెప్పి చెప్తున్నారు. పొల్లరియన్ అని చెప్పి చెప్తూ పక్షురాజులు ఉండేటువంటి కోవెలలో ఉండేటువంటి ఆ ధ్వని వినపడలేదా అని చెప్తున్నారు. ఇక్కడ చెప్పేటువంటిది ఏమిటంటే పేరరవం కేటిలియో అని చెప్తున్నారు. పిల్లాయ్ యజుందిరాయ్ పేయములై నంజుండు అన్నారు. పిల్లాయ్ యజుందిరాయ్ అంటే యజుందిరాయ్ అంటే మేల్కో అని చెప్తున్నారు. పిల్లాయ్ అంటే పిచ్చిదానా అంటున్నారు. పిచ్చిదానా అంటే ఎవరికైనా కోపం వస్తుంది కదండి. అందుకని చెప్పి ఏంటంటే అలా కాకుండా కృష్ణుడు చేసినటువంటి పనులు ఏమైనా చెప్తే ఆ కోపం పోతుందనేటువంటి ఉద్దేశంతో కృష్ణుడికి సంబంధించినటువంటి రెండు ఉదంతాలని చెప్తున్నారనమాట. మనకి కృష్ణాష్టోత్తరంలో ఆ పోతనా జీవితహరాయ నమః, శంకట శకటాసుర భంజనాయ నమః అని చెప్పి మనము చెప్పుకుంటాము. అంటే ఏంటంటే ఆ రెండు నామాలు కూడా ఇక్కడ కృష్ణుడికి సంబంధించినటువంటివే. ఈ పాసురంలో ఏంటంటే ఆ రెండు నామాల యొక్క వృత్తాంతాన్ని అమ్మ మనకి చక్కగా చెప్తున్నారు. పిల్లాయి ఎజుంద్రాయి పేయములై నంజుండు అని చెప్తూ కళ్ళ చగడం కలక్కయ్యే కాలోచి అంటున్నారు. శకటాసురుణ్ణి ఆ బంధనాలన్నీ కూడాను విముక్తిని చేసినటువంటి వారిని మనము కీర్తిద్దాము అంటున్నారు. అంటే వీళ్ళందరూ కూడా ఒకసారి యమునా నది తీరంలోనూ కృష్ణుని చిన్న పాపగా ఉన్నప్పుడు తీసుకెళ్లి ఉయ్యాలలాగా వేసి ఆ ఒక బండి కింద వీళ్ళు ఒక విహారయాత్రగా వెళ్ళినప్పుడు ఏమైందంటే ఆ బండి కింద కృష్ణుణ్ణి పడుకోబెడతారనమాట. ఒక చీర లాంటిది ఉయ్యాలు కట్టి. ఆ బండికి ఏమిటంటే శకటాసురుడు, ఆ ఒక అసురుడు, ఆ శకటం అంటే బండి, ఆ శకటాన్ని ఆవహించి కృష్ణుణ్ణి సంహరిద్దామని చెప్పి అతను రాక్షసుడు ఆ బండిని ఆవహించి బండిని అంతా మొత్తం నొక్కిపెట్టి కృష్ణుణ్ణి హతమారుద్దామని ప్రయత్నం చేస్తాడు. అయితే ఏంటంటే చిన్నపిల్లలు ఏం చేస్తారంటే లేచిన వెంటనే కాళ్ళు చేతులు అటు ఇటు ఊపుతూ ఉంటారు. మనకేంటంటే మొన్న మూడో పాసంలో మనం చెప్పుకున్నాం, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మం తానైన పాదం అని. ఆ పాదానికి మహాశక్తి ఉంటుందన్నమాట. ఎంత కృష్ణుడు చిన్న పిల్లాడంటే కూడా ఏంటంటే ఆ కాళ్ళు ఊపడంలోనూ వెంటనే ఈ శకటాసురుడి యొక్క బంధనాలన్నీ పటాపంచలైపోతాయి అన్నమాట. అంటే ఏంటంటే ఆ బండికి కాలు తగిలి అనేటప్పటికీ అతని యొక్క రాక్షసత్వము, అతను ఏ పని అయితే చేద్దాం అనుకున్నాడో అవన్నీ కూడా పటాపంచలైపోయి అతను బంధ విముక్తుడైపోయి బండి నుంచి ఇది మనకి ఆ శకటాసురుడిని ఆ రకంగా కృష్ణ పరమాత్మ తన పాదంతో తన్నేటప్పటికే అతనికి రాక్షస సంహారం జరిగిందని చెప్పి చెప్తారు. అంతేకాకుండా మనకి ఏం చెప్తున్నారంటే వెళ్ళెత్తరవెల్ తుయిలమరంద విత్తినై ఉళ్ళత్తుకున్న మునివరుగలం యోగిగలం అని చెప్తున్నారు. మనకి ఇందులో ఏంటంటే పేయములై నంజుండని కూడా ముందు చెప్పారు. అంటే ఏంటంటే పోతనా జీవిత హరాయ నమః అని చెప్పి మనం చెప్తున్నాం. అంటే ఏమంటే ఒక అందమైనటువంటి గోపిక వేషంలోనూ పోతన అనేటువంటి రాక్షసుని కంసుడు పంపిస్తాడనమాట. మామూలుగా ఏమిటంటే కంసుడు పంపించేటువంటి ఎప్పుడు రాక్షసులు వస్తారు అని చెప్పి నందుడు చాలా కాపలా పెడతాడు. కాపలా పెడితే ఏంటంటే రాక్షసులు అయితే మనకి తెలిసిపోతారని చెప్పి ఏంటంటే ఒక స్త్రీ రూపంలో పోతన ఒక స్త్రీగా వచ్చి రాక్షసు అయినప్పటికీ కూడా అతను ఏం చేస్తానంటుందంటే కృష్ణుడికి పాలు ఇస్తాను, నేను కృష్ణుడి మీద ప్రేమతో వచ్చానని చెప్పి చెప్పడం జరుగుతుంది పోతన. ఆ పోతన వచ్చేటప్పటికి ఏం చేస్తాడంటే కృష్ణుడు పాలతో పాటుగా ఆవిడ ప్రాణాలను కూడా హరిస్తాడు. అంటే తన స్తన్యానికి విషం రాసుకుని కృష్ణుని హతమారుద్దామని చెప్పి పోతన వస్తుందన్నమాట. ఆ వచ్చినటువంటి రాక్షసు అని చెప్పి కృష్ణుడికి తెలుసు కాబట్టి ఏం చేస్తాడంటే పాలు తాగుతుండగా నటించి ఆమె యొక్క ప్రాణాలన్నీ కూడా మనవాడు జుర్రేస్తాడు, అంటే తాగేస్తాడు అనమాట. అంటే అందువలన ఆవిడికి రాక్షసత్వం నుంచి ఆవిడికి విముక్తి జరుగుతుందన్నమాట. పోతనా జీవిత హరాయ నమః అని చెప్పి మనము అందుకనే మనం కృష్ణాష్టోత్తరంలో అది కూడా ఒక నామం ఉంటుంది. మనకి ఈ పాసురంలో అమ్మ ఈ రెండు నామాలు చక్కగా చెప్తాం. ఉళ్ళత్తుకొండు మునివరుగలం యోగిగలం మెల్లు వెజున్న అరియన్న పేరరవం ఉళ్ళం పొగుందు కుళిరిందు అని చెప్తున్నారు. మనకి ఈ మునివరుగలం యోగిగలం అంటున్నారు. అంటే మునులు యోగులు కూడాను ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు ఏం చేస్తారంటే యోగులు మునులు అని ఉంటారు. వాళ్ళు ఏం కొంతమంది హరిని కీర్తిస్తూ పైకి జపిస్తారు, కొంతమంది మనసులో జపించుకుంటూ ఉంటారు. మునులు యోగులు కూడా ఏం చేస్తున్నారంటే హరి అని మనకి హరి హరి అని చెప్పి కీర్తిస్తున్నారట. హరి అన్న పేరరవం మహా హరి హరి అని పిలుస్తూను అనుకుంటూ వాళ్ళు కోవిలికి వెళ్తున్నారు. ఆ పేరు కూడా నీకు వినబడలేదా అంటే ఈ కృష్ణుడి యొక్క వృత్తాంతం అంతా చెప్పినప్పటికీ కూడా అమ్మ ఇంకా రాలేదంటే అప్పుడు ఇంకో ఉదాహరణ చెప్తున్నారు అనమాట. మునివర్గలం యోగిగలం అరియన్న పేరరవం ఉళ్ళం పొగుందు కుళిరిందు. మనకి లోపల నుంచి నీ ఉళ్ళం అంటే లోపల హృదయంలోంచి కూడా హరినామ సంకీర్తన చేస్తూ గానం చేస్తూ చక్కగాను వెళ్తున్నారనమాట. నగర సంకీర్తన చేస్తారు చాలామంది. ఆ నగర సంకీర్తనలాగే హరినామ సంకీర్తన చేస్తారు. మనం కూడా ఏం చేయాలంటే రోజు నిత్యం లేవగానే మనం ఏం చేయాలంటే హరి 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 అని చెప్పి మనం ఎనిమిది సార్లు అనుకుని లేవాలి. అంటే మనకి హరి అనేది అలా ఎనిమిది సార్లు లెక్క పెట్టుకోవడం కుదరదు కాబట్టి మనం ఏం చేయాలంటే మనకి చక్కటి శ్లోకం ఉన్నది. ఏమిటంటే అది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే అని చెప్పి మనం అనుకోవడంలో మనకి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరేలో నాలుగు సార్లు, హరే రామ హరే రామ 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 హరేలో నాలుగు హరినామాలు ఉంటాయి. కాబట్టి మనం లేస్తూ ఉదయాన్నే మనము ఆ శ్లోకాన్ని చెప్పుకుని మనం లేవడం వలన మనకి మనము హృదయం అంతా కూడా మనకి ఆత్మ మనము హృదయము మొత్తం అన్నీ కూడా శుద్ధి అవుతాయి అన్నమాట. అలా లేచి మనం అక్కడి నుంచి మనం ఏంటంటే ఏం మంచి పనైనా చేద్దామని అనిపిస్తుంది. ఎటువంటి చెడు ఆలోచనలు మనకు రాకుండా, చెడు కలగకుండా ఉంటుంది. కాబట్టి మనం హరినామస్మరణాన్ని మనం ఎనిమిది సార్లు ఉచ్చరించుకుని మనము రోజు నిద్ర లేవాలి. అలాగే ఇప్పుడు వీళ్ళు కూడా ఏంటంటే ఈ అమ్మాయిని మేల్కొలుపుతూ, గోపికను మేల్కొలుపుతూ ఏం చేస్తున్నారంటే హరి అన్న పేరరవం అని చెప్పి మీకు ఆ హరినామస్మరణ వినిపించట్లేదా, ఉళ్ళంపు గొంతు కులిరిందే లోరింబావా అంటే అప్పుడు ఆ అమ్మాయి అవన్నీ ఉదాహరణలన్నీ చెప్పేటప్పటికంటే పక్షులు లేచాయని, తర్వాత శకటాసురుడిని సంహరించిన కృష్ణుని గురించి, పోతన జీవితాన్ని హరించిన కృష్ణుడి గురించి చెప్తూ, తర్వాత ఈ పక్షిరాజులు ఉండేటువంటి గరుత్మంతుడి కోవిల్లో ఉన్నటువంటి స్వామి యొక్క శం వేళలు మారుతున్నటువంటి శంఖధ్వని వినపడడం గురించి ఇవన్నీ చెప్పేటప్పటికి ఆ అమ్మాయి కూడా లేచి వీళ్ళ గోష్ఠిలో చేరింది. మనకి రేపు ఏడో పాటలో మరో మరొక విలక్షణమైనటువంటి గోపికని మేల్కొలుపు అమ్మ మనకి ఇది కూడా ఏడో పాటలో కూడా మనకి పక్షుల గురించే చెప్తూ వృత్తాంతం జరుగుతుంది. అందరూ కూడా సేవించుకుని తరించవలసిందిగా ప్రార్థన. ఆండాళ్ తిరువడిగలే శరణం.